జనరల్గా పార్టీలో ఐక్యత, పార్టీలో ప్రశాంతత, పార్టీలో గౌరవం కల్పించాల్సిన బాధ్యత తప్పకుండా పార్టీకి ఉంటుంది. ఇవన్నీ అన్ని పార్టీలలో ఉంటుంది. కొన్నిట్లో ఎక్కువ ఉంటుంది, కొన్నిట్లో తక్కువ ఉంటుంది, కొన్నిట్లో బహిరంగంగా ఉంటుంది, కొన్నిట్లో లోపల లోపల ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీగా ఇలాంటి సమస్యలన్నీ కూడా ఇంటర్లో పరిష్కరించుకుంటూ పురోగమిస్తాం. ఎక్కడ కూడా ఎవరిని నారాజు చేసే ప్రసక్తి లేదు. ఎవరైనా ఇంటెన్షనల్గా ఇప్పుడు ఆ కెసిఆర్ గారు కొన్ని పనులు చేస్తాడు, కెసిఆర్ గారే అన్ని పార్టీలలో కొంతమంది పెట్టి అల్లకల్లోలం సృష్టించే ప్రయత్నం కూడా చేస్తాడు. అవన్నీ కూడా గుర్తించుకుంటాం, అవన్నీ గుర్తించుకుంటాం, వాటిని సార్ట్అవుట్ చేసుకుంటాం. జనరల్గా పార్టీలో ఐక్యత, పార్టీలో ప్రశాంతత, పార్టీలో గౌరవం కల్పించాల్సిన బాధ్యత తప్పకుండా పార్టీకి ఉంటుంది. ఇవన్నీ అన్ని పార్టీలలో ఉంటుంది. కొన్నిట్లో ఎక్కువ ఉంటుంది, కొన్నిట్లో తక్కువ ఉంటుంది, కొన్నిట్లో బహిరంగంగా ఉంటుంది, కొన్నిట్లో లోపల లోపల ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీగా ఇలాంటి సమస్యలన్నీ కూడా ఇంటర్లో పరిష్కరించుకుంటూ పురోగమిస్తాం. ఎక్కడ కూడా ఎవరిని నారాజు చేసే ప్రసక్తి లేదు. ఎవరైనా ఇంటెన్షనల్గా ఇప్పుడు ఆ కెసిఆర్ గారు కొన్ని పనులు చేస్తాడు, కెసిఆర్ గారే అన్ని పార్టీలలో కొంతమంది పెట్టి అల్లకల్లోలం సృష్టించే ప్రయత్నం కూడా చేస్తాడు. అవన్నీ కూడా గుర్తించుకుంటాం, అవన్నీ గుర్తించుకుంటాం, వాటిని సార్ట్అవుట్ చేసుకుంటాం.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.